రిఫ్రిజిరేటర్తో షార్ట్ సర్క్యూట్ చాకచక్యంగా మంటలు వ్యాప్తి చెందకుండా తెగువ చూపిన లక్షెట్టిపేట ఎస్ఐ సురేష్. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని అశ్విన్ కుమార్ అనే బ్యాంకు మేనేజర్ ఇంట్లో మంటలు చెలరేగగా సమాచారం అందుకున్న స్థానిక ఎస్ఐ సురేష్ హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకొని మంటలను అదుపులోకి తెచ్చి ఫైర్ సేఫ్టీకి సమాచారం అందించారు. ఫైర్ సేఫ్టీ బృందం మంటలను పూర్తిగా అదుపులోకి తీసుకువచ్చారు. ఈ ఘటనలో ఇంట్లో ఉన్న గృహోపకరణాలు మొత్తం కాలిపోయాయి. దాదాపుగా 2 లక్షల మేర ఆస్తి నష్టం సంభవించినట్లు తెలిపారు. వర్షాకాలంలో అందరూ అప్రమత్తంగా ఉండాలి. ఏదైనా ఫైర్ ఎమర్జెన్సీ అయితే Dharmapuri fire response team number 8712699238, 8712699239కి సమాచారం అందించాలని కోరారు.
మీరు పోయండి, సారే పోయాను. సారే పోయానా?
ఆల్రెడీ దాన్ని మళ్ళీ మాడిఫై.
అబ్బో, వేటి ఎంత అయిపోయింది?
1985 85లో.
What is the status of LPG cylinder?
తీసేసాం.
ఎక్కడ పెట్టారు? బయట పెట్టారు.
కాలేజ్ ఎస్ఎస్ఆర్ తీసేసాం. ఇక్కడ ఈ అన్నం తీయలే.
ఫోటోది.
మరి అన్నం
అన్నం వేడి అన్నం చేసేది.
ఉన్నదా?
అది తీయలే.
Rice cooker.
Rice cooker.
Current cut చేసాము. Meter power, only power meter cut.
వెళ్దామా? చలో.
Lingapaneni Ashwin Kumar అన్ని ADCC bank manager Mandamarri చేస్తాను. ప్రొద్దున నేను 9 గంటలకి లాక్ చేసుకొని వెళ్ళిపోయాను, సిలిండర్ అది ఆఫ్ చేసి. సాయంత్రం 5, 4:30, 5 గంటలకి వీళ్ళు పక్కన ఇంటి వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు, ఇంట్లో నుంచి పొగలు వస్తున్నాయని చెప్పేసి. నేను ఏమైందని చెప్పేసి వీళ్ళని అడిగితే బాగా పొగలు వచ్చేస్తున్నాయి సార్, ఏమైందో తెలియట్లేదు అని చెప్పి చెప్పారు. నేను 5:30 అట్లా ఆటో మాట్లాడుకొని డైరెక్ట్గా వస్తుంటే మధ్య మధ్యలో వీళ్ళు ఫోన్ చేసి ఫైర్ ఇంజన్కి 100కి పోలీసు వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చాను. ఇంటిమేషన్ ఇచ్చిన వాళ్ళు వచ్చి తలుపులు బ్రేక్ చేసేసి లోపల ఫైర్ ఇంజన్ వాళ్ళు వచ్చి మొత్తం మంటలు ఆర్పడం జరిగింది. దానికి కారణం ఫ్రిడ్జ్ ఫెయిల్ అవ్వడం. ఫ్రిడ్జ్ ఫెయిల్ అవ్వడంలో మొత్తం మంటలు వచ్చేసి పైన ఉన్న సామాన్లు చుట్టుపక్కల ఉన్నాయన్నీ అంటుకొని పోయింది. ఇది దగ్గర దగ్గర 2 లక్షల కంటే ఎక్కువ నష్టం జరిగింది, అందులో ఉన్న ఐటమ్స్ అవన్నీ చేసి.
చెప్పండి. ఈరోజు లక్షెట్టిపేటలో ఒక చిన్న అగ్ని ప్రమాదం జరిగింది. విషయం ఏంటంటే అశ్విని కుమార్ అనే ఒక బ్యాంక్ మేనేజర్ గారు, వారి ఇంట్లో ఎవరు లేరు గత 10 రోజులుగా. ఆయన బ్యాంక్ మేనేజర్గా మందమర్రిలో పనిచేస్తారని తెలిసింది. వారు వాళ్ళ వర్క్ ప్లేస్కు మార్నింగ్ 9 o'clockకే ఇల్లు లాక్ చేసి వెళ్ళడం జరిగింది. ఏమైందంటే ఎలక్ట్రికల్ ఆరిజిన్ తోటి ఫైర్ యాక్సిడెంట్ అయింది. చాలా ఎప్పుడు మధ్యాహ్నం అయింది అది. సో 17:50కి మా ధర్మపురి ఫైర్ స్టేషన్కు మేము కాల్ ఇవ్వడం జరిగింది పోలీసులు ఇచ్చిన సమాచారం మేరకు. తీరా వచ్చి చూసేసరికి ఇక్కడ ఒక రిఫ్రిజిరేటర్ దగ్గర ఎలక్ట్రికల్ ఆరిజిన్ తోటి నిప్పు రవ్వలు పడి అది ఇన్సులేషన్ పోయి ఇంట్లో చాలాసేపు ఫైర్ అయిపోయి అన్ని గృహోపకరణాలు అన్నీ డ్యామేజ్ అయినాయి. సో తర్వాత అతను కూడా యజమాని కూడా ఇక్కడ రావడం జరిగింది. అందరికీ చేసే విజ్ఞప్తి ఏంటంటే ఈ విద్యుత్ ఉపకరణాల పట్ల చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి మనము. ఈ వర్షాకాలంలో ఎలక్ట్రికల్ ఆరిజిన్ ఫైర్స్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇన్సులేషన్ పోవడం వల్ల, తర్వాత తేమ వల్ల కూడా కొన్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలి. సుమారుగా 2 లక్షల నష్టం జరిగిందని యజమాని తెలియజేశారు. సో ఈ సందర్భంగా మనకు ఇది ఒక అలారం లాగా అనుకొని అందరము జాగ్రత్తగా ఉందాం. Thank you. అగ్నిపేటకు సమీపంలో మనకు కొత్తగా ధర్మపురి అగ్నిమాపక కేంద్రం మనం ఏర్పాటు చేసుకున్నాము ఈ మధ్యనే. సో 8712699238 మొబైల్ నంబరుకు డయల్ చేసి మీరు అగ్నిమాపక వాహనం యొక్క సేవలు పొందొచ్చు. 239 ఏమో అధికారి స్టేషన్ ఫైర్ ఆఫీసర్ ధర్మపురి గారి నంబర్ అది. ఆల్దో మనం మంచిర్యాల జిల్లా అయినా కానీ సమీపంలో ఉన్న వాళ్ళే రావాలన్నది మా ప్రోటోకాల్ ఉంటుంది. మీరు without any hesitation Dharmapuri call చేసి.